అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి 8 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ ఎందుకు ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా అన్ని రకాల సమస్యలకు పరిష్కారం అయితే ఖచ్చితంగా చెప్తారు. తాంత్రిక విద్య ద్వారా స్త్రీ పురుష గుప్త సమస్యలకు అయితే 100% పరిష్కారం చెప్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారము వీరి యొక్క ముందుగా వీరి యొక్క మనసును కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా మంచివారు. అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క కోరుకునేటువంటి అంటే వ్యక్తులైతే వీరికి ఏంటంటే చాలా అంటే చాలా మీ దగ్గర ఏంటంటే ఏదైనా ఒక వస్తువు కొన్నా ఉన్నా ఒక రూపాయి ఉన్నా కానీ మనసులో కడుపులో దాచుకోకుండా మా దగ్గర ఎంత ఉంది, మేము ఇలా చేయాలనుకుంటున్నాము, అలాగే మేము ఇలా సంపాదించాము, ఈ దారిలో వెళ్తున్నామని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు. అట్లా కొన్ని కొన్ని సమస్యల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారండి. కాబట్టి కొంత విషయాలు మీరు ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి. అలాగే కొంత అంటే రహస్యంగా మీరు ఉంచేటువంటి ప్రయత్నం చేయకపోతే ముందు ముందు రోజుల్లో అది కాస్త మీకు ఇబ్బందులుగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ఏంటంటే చాలా గొప్ప తెలివిగల వాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల దగ్గర అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వీరిని ఎవరైనా కానీ చూస్తే భయపడేటువంటి మనస్తత్వంగా ఉంటారన్నమాట. అంటే కానీ వీరు మాత్రం వెన్నపూస లాంటి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చండి. వీరి స్వభావం ఎలా ఉంటుందంటే గంభీరంగా ఉంటుంది. అలాగే మాట తీరు కూడా కొంత కఠినంగా ఉన్నప్పుడు కూడా చాలా మృదు స్వభావాలని చెప్పుకోవాలి. అలాగే వీరి మంచితనం ఎలా ఉంటుందంటే జనాలు చాలా ఆసరాగా తీసుకునే విధంగా మంచితనంగా ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో కొన్ని మీ కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశి వారికి చాలా ఆర్థికపరమైన విషయాలు లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు గడిచిన అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని విఫలం అవటం కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరినొకరు పంచుకోవటం వల్ల మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదండి. తిరిగి మరలా అవి రేపటి రోజు సాయంత్రంలో మరలా సర్దుమణగవచ్చు. ఇక అలాగే ఈ రాశివారు కొంతమంది మద్యం అలవాటుకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉన్నారు. కాబట్టి మద్యానికి దూరంగా ఉండటము, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండటం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంత బాగా అంటే ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా మీకు మంచి గౌరవం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు అయితే అవసరమండి. కాబట్టి మద్యానికి సంబంధించినటువంటి మద్యానికి బానిసలైన వాళ్ళు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే తప్పకుండా హెల్త్ ఏదైనా మీకు సంబంధించినటువంటి ఇష్యూస్ అయితే ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఎక్కువగా ఉంటారు ఈ రాశి వారికి. అలాగే మీ దగ్గర ఉన్న వారిని కూడా ఏంటంటే కొంతమంది మిమ్మల్ని నిలబెట్టే రకాలు కదండి, మిమ్మల్ని ముంచేసే రకాలే మీతో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే వెన్నపూసలాగా మాటలు చెప్తూ గొంతుకొచ్చేటువంటి రకాలు, తడిగుడ్డతో గొంతుకొచ్చేటువంటి రకాలు మీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పి అనేటువంటి అక్షరంతో పేర్కొన్న వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. అయితే ఆ యొక్క వ్యక్తి ద్వారా అంటే మీ బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, వ్యాపారం చేస్తున్న ప్లేస్లో కావచ్చు, లేదంటే మీ దగ్గర వాళ్ళైనా కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఈ పి అనేటువంటి అక్షరంతో పేరు మొదలైనటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో కొంతమేర మీరు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు రేపటి రోజు దినఫలితాల ఆధారంగా కనిపిస్తున్నాయి. అలాగే వారు ఏదైనా కానీ మీతో బాగా మాట్లాడతారు, మీ దగ్గర అన్ని విషయాలు తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే ఈ అక్షరంతో పేరు ఉన్నవారు ఎదురుపడితే మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. అయితే ఈ పి అనేటువంటి అక్షరంతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అనుమానించమని చెప్పి కాదండి. కేవలము పి అనేటువంటి అక్షరంతో ఉన్న వ్యక్తులు చాలామంది ఉంటారు, చాలామంది మంచివారు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే మీ సర్కిల్లోనే కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వారే మీ మీద విపరీతమైనటువంటి ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ మిమ్మల్ని నాశనం చేయాలనేటువంటి మెంటాలిటీతో ఎవరి బుద్ధి అయితే ఉంటుందో అదేంటంటే మీ మనసుకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. కాబట్టి వారిని మీకు కొంచెం దూరం ఉంచవలసిన జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏమిటి, మీ బలహీనత ఏంటనేది వారితో పంచుకోకండి. అలాగే వీరితోనే కాదండి, ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో ఎంత వస్తుంది, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇటువంటివి చూసుకోండి. అంతేగాని ఇక వేడి జోలికి వెళ్లకుండా ఉంటేనే మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. అలాగే అది మీ భవిష్యత్తు కూడా బంగారు బాటలాగా మీరు వేసుకున్న వారు అవుతారు. అలాగే మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా సక్రమంగా సాగుతాయి. అయితే రేపటి రోజున ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక రేపటి రోజున విదేశాలు ప్రయాణాలు అయ్యేవారు రేపటి రోజున వెళ్ళకపోవడం, వాయిదా వేసుకోవడం అయితే మంచిదని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత మీరు సూర్యనారాయణ యొక్క స్తోత్రం పఠించండి. చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకోండి. తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించుకోండి. ఈ మార్గశిర మాసంలో గురువారము లక్ష్మీ ఆరాధన చాలా రకాలుగా మంచిదండి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, లక్ష్మీదేవి యొక్క ఆరాధన, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా కలుగుతుంది. ఈ మార్గశిర మాసంలో నారాయణ పూజిస్తే అప్పుడు కోట్ల పుణ్య ఫలితం దక్కుతుందండి. ఏదైనా ప్రతికూల శక్తులున్న శత్రుభయం కానీ ఇటువంటి ఉంటే తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని కూడా సందర్శించడం వల్ల రేపటి మీకు బాగా మేలు జరుగుతుంది. లేదంటే కుదరని పక్షంలో పరమేశ్వరుని యొక్క శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నా కూడా బాగుంటుంది. అలాగే మీ జీవితంలో కాస్త క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులే రేపటి మీకు వ్యతిరేకంగా ఉంటారు. అంటే ఇప్పటి వరకు మీరు వారిని బాగా నమ్మి ఉండొచ్చు, ఆ వ్యక్తులతో కొన్ని విషయాలు మీరు పంచుకొని ఉండొచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఏంటంటే రేపటి రోజు మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల మీ మనసు కొంత అలజడిగా అనిపిస్తుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి గురవుతారు. అలాగే తిరిగి మరలా వారితో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ వారు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకరి కింద చేయి చాపి అలాగే ఒకరి కింద తల ఉంచేటువంటి రకాలైతే మీరు అస్సలు కాదు. తిరిగి మరలా వారికి తగినటువంటి సమాధానం, అలాగే కాలం మంచిగా మీకు అనుకూలంగా రావటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఏ వ్యక్తులైతే మిమ్మల్ని కాదని చెప్పి దూరం పెట్టారో ఆ వ్యక్తులు మరలా తిరిగి మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే కనుక మీకు దగ్గర బాగా ఉన్నటువంటి బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మీ మీద కాస్త పగాద్వేషాలు, ఏదైనా ఒక రూపాయి సంపాదించుకున్నా, లేదంటే ఏదైనా మీరు చేసినటువంటి పనులు అభివృద్ధిగా ఎక్కువగా మీరు పొందుతున్నా, ఇవి చూడనటువంటి కొంతమంది బంధువర్గం ఏంటంటే మీ మీద విపరీతమైనటువంటి కక్ష సాధింపులతో లేనిపోని దురుద్దేశంతో మిమ్మల్ని అవనరానటువంటి మాటలను, అలాగే నలుగురిలోనూ మిమ్మల్ని చిన్న చూపుతో అవమానించడం ఇటువంటివి జరుగుతాయి. అయితే తద్వారా ఏంటంటే వీరు వారితో బంధాన్ని ముగించుకునేటువంటి సూచనలు, ప్రయత్నాలు చేస్తారు. ఇలా అలాగే వారితో బంధాన్ని కూడా ముగించుకునేటువంటి దిశగా మీరైతే ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఇంట్లో ప్రతినిత్యం కూడా పూజ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుడిన ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించండి. ఇటువంటివి మీరు చేస్తూ మీ పనులు మీరు సమగ్రవంతంగా ధర్మపరంగా చేసుకుంటూ పోవడం వలన ఏ శత్రువులు కానీ లేదంటే ఎవరు కూడా మిమ్మల్ని తాగటానికి కూడా వణికిపోతారు. కాబట్టి ఇక మీకేం బాధ లేదండి. మీకు అన్నిటి విధంగా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. మనం మనుషులు నమ్మటం కంటే కూడా దేవుణ్ణి నమ్మటం వల్ల మనకు ఉన్నటువంటి శక్తి, మనకు ఏర్పడేటువంటి ధైర్యం అంతా ఇంత కాదండి. కాబట్టి విషయాన్ని మర్చిపోకండి. అలాగే నరదృష్టి తొలగించుకోవడం కోసము మీరు కళ్ళుప్పుతో దృష్టి చేసుకుంటూ ఉండండి. అలాగే నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోకపోతే మన మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. మనం చేయాల్సిన పనులు చేయలేకపోతాము. కాబట్టి ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ చేయకండి. ఎర్రనీళ్ళతో దిష్టి చేసుకుంటూ, ఉప్పుతో దిష్టి చేసుకుంటూ ఉండండి. మగవారైతే కుడి కాలుకి, ఆడవారైతే ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించి బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. లేకుంటే కనీసము సింధూరాన్ని ధరించండి. అలాగే వీటన్నిటికి కూడా చేసుకుంటూ ఇంటి కులదైవాన్ని కనీసం దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ దర్శించుకునే వీలు కాని వారు కనీసము మనసులైన స్వామి అమ్మవారిని తలుచుకోండి. అంటే మీ కులదైవం ఎవరుంటే వాళ్ళండి. అన్ని విధాలుగా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పేద బిజినెస్లు ఏమైనా లేకుండా ప్రతికూలమైన శక్తుల నుండి మీరు బయటపడడానికి కులదేవత ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది.
కాబట్టి ఈ విధంగా మీ యొక్క తెలివితేటలతోటి, మీ యొక్క ధర్మపరమైనటువంటి జీవన విధానంతో మీరు కనుక ఈ విధమైనటువంటి కొన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉండి మీ పనులు మీరు కనుక చేసుకుంటూ వెళ్తే చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా మీరు పాజిటివ్ రెస్పాన్స్ అనేవి చూస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి అకస్మాత్తుగా కూడా రేపటి రోజు రాజకీయ పక్షంగా ఏదైనా అధికారం చేకూరేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజు మీకు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి ఏకపక్షంగా రేపటి నిర్ణయాల జోలికి వెళ్ళకండి. ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే స్నేహితుల ద్వారా ఏదైనా నిర్ణయాలకు ఒకసారి ఆలోచించి చర్చించి తీసుకోవడం మీకు మేలు జరుగుతుంది. చర్చించి తీసుకున్న నిర్ణయాలు రేపటి రోజు మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే రేపటి రోజు కొంతమంది సమర్థించడానికి, కొంతమంది రక్షించడానికి కొంచెం అధికంగా కూడా ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇక రేపటి రోజు మీరు అలాగే వ్యాపారంలో అంచనాలు బాగా నిజమై లాభాలను గడిస్తారు. అలాగే సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతనమైనటువంటి ప్రయోగాలను చేస్తే కొంత ఇబ్బందులు కూడా గురవుతారు. కొంత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు పడిపోయినటువంటి భూముల విలువ ఒక్కసారిగా పెరగడం వల్ల మీరు ధనవంతులయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి. మరి తెలుసునా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.